హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతగానో నచ్చే స్నాక్ ఐటెం ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బేసన్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకొని 2 ఇంచుల బటర్ని తీసుకొని పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మైదా పిండినంతా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు కలుపుకున్న తర్వాత బేసన్లో పెట్టి మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని రుచికి సరిపడేంత కారం వేసి కలిపి మూతని పెట్టి ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లి కలిపి మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్స్ బటర్ని కరగపెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసి ఉండలు లేకుండా పేస్ట్లా కలుపుకొని పక్కన పెట్టి మూతని తీసి పిండిని బాగా కలుపుకొని ఉండలుగా చేసి ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడిపిండి వేసుకుంటూ చూపిస్తున్నట్టుగా చపాతీలన్నింటినీ ఇలా తాల్చుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని బటర్ పేస్ట్ని అప్లై చేసి పొడిపిండి చల్లుకొని దానిపై మరి ఒక చపాతీ వేసుకొని ఇలానే బటర్ పేస్ట్ని పొడిపిండిని చల్లుకుంటూ తాల్చిన చపాతీలన్నింటినీ ఒకదానిపై ఒకటి వేసుకొని పొడిపిండి వేసి నెమ్మదిగా తాల్చుకొని చపాతీ సైడ్స్ని తీసివేసి ఇలా చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ అన్నింటినీ ఇలా పొడవుగా కట్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలపై ఒక్కొక్క స్పూను ఆనియన్ స్టఫ్ను వేసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న ఎగ్ను కూడా పెట్టి బటర్ పేస్ట్ని అంచులపై రుద్దుకొని మనకు నచ్చిన విధముగా పఫ్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇలానే అన్నింటికి బటర్ని అప్లై చేసుకొని ఆనియన్ స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా పూర్తిగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పఫ్ని తీసుకుని నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు ప్రక్కలా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty and crispy evening snack item ready. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.